Navanath Siddheshwar భగవాన్ की జై.
రామ రామ రఘురామ.
విశ్వవసునామ సంవత్సరంలో తొలి పండుగ వస్తున్నటువంటి ఉగాది, ఉగాది తర్వాత శ్రీరామనవమి. సిద్దులగుట్ట మీద అత్యంత వైభవోపేతంగా కళ్యాణం కమనీయం అనేటువంటి విధంగా సీతారామ కళ్యాణం ఉంటుంది. మరి సీతారామ కళ్యాణం అనేటువంటిది ఇదే రోజు ఆదివారం, వచ్చే ఆదివారం 6వ తేదీ 4వ నెల 2025 రోజున సీతారామ కళ్యాణం ఉంటుంది. కాబట్టి చుట్టుపరిసర ప్రాంతాల వారు మిగతా వాళ్ళంతా కూడా వచ్చి ఈ కళ్యాణాన్ని తిలకించి సీతారామచంద్రుల యొక్క ఆశీర్వచనం పొందగలరని కోరుతున్నాం. సిద్దులగుట్ట ఆలయ కమిటీ తరఫున ప్రత్యేకంగా వచ్చేటువంటి ఏర్పాట్లన్నీ చేశాం. కాబట్టి అందరూ కూడా వచ్చి ఈ రామ కళ్యాణానికి వీక్షించి భోజన సదుపాయాలు, భోజనాన్ని స్వీకరించి మీరంతా కూడా స్వామి కృపా కటాక్షాలు పొందాలని కోరుతూ శుభం భవతు.